హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇదైతే మార్నింగ్ జస్ట్ నేను డ్యూటీకి వెళ్ళే ముందు అయితే షూట్ చేశాను అనమాట.
తింటాను తర్వాత.
మా హస్బెండ్ అయితే జావ కాసానండి, రాగి జావ తాగకుండా వెళ్ళారనమాట. ఇంకా నేను డ్యూటీకి వెళ్తున్నాను, మా హస్బెండ్ డ్యూటీకి వెళ్తున్నారు. ఇంకా తాగకుండా వెళ్తే ఎలా ఉంటుందండి, మనసు ప్రశాంతంగా అయితే ఉండదన్నమాట నాకు. సో ఖచ్చితంగా మా హస్బెండ్ తాగాలి కాబట్టి మా హస్బెండ్ అయితే ఆపాను. నేను కూడా ఇంకా బస్సును అయితే వెళ్ళిపోమని చెప్పాను అనమాట. లేట్ అయిపోయింది. అలాగే మా హస్బెండ్ ఇంకా దారిలోనే వెళ్తారు కదా, సో నన్ను అయితే డ్రాప్ చేయమన్నాను అనమాట. ఈరోజు నేను మా చిన్న పాప అయితే ఈరోజు మా హస్బెండ్ తోటి బండి మీద అయితే వెళ్తున్నాము. మా హస్బెండ్ అయితే ఇంక వాటర్ తాగేసాను, నేను ఇంక నేను తాగలేను అన్నారనమాట. బట్ నేనైతే ఊరుకోలేదు, బట్ పిలిచి అయితే మరీ ఇచ్చానమాట. ఓకే, తాగుతున్నారు. ఇప్పుడైతే నాకు ప్రశాంతంగా ఉంటుందండి. ఎందుకంటే సో ఇంట్లో యజమాని హెల్తీగా ఉంటే మనం హెల్తీగా ఉంటాం అనమాట. అన్నీ మనం ఇంట్లో కూర్చుంటే వాళ్ళు తెచ్చి పెడుతూ ఉంటారనమాట. కాబట్టి అయితే సో వాళ్ళు ఎప్పుడు కూడా బాగుండాలని అయితే మనం కోరుకోవాలి. నేనైతే ఇంక ఇలాగే చేస్తూ ఉంటానండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా నేను మా హస్బెండ్ మా పాప అయితే ఇంకా డ్యూటీలకి అయితే వెళ్ళిపోతున్నాము. మా ముగ్గురు పిల్లలు అయితే ముందు సెవెన్ ఫిఫ్టీన్కి వెళ్తారండి. ఇప్పుడైతే నేను నా చిన్న పాపతో రెడీ అయితే వెళ్తూ ఉంటానన్నమాట. సో ప్రతిరోజు డైలీ ఇలాగే ఉంటుందండి, హడావడి బతుకులు అనమాట. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే ఒక్క లైక్ ఇవ్వండి, మమ్మల్ని ఆదరించండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ ఫాలో అవుతూ ఉండండి. ఇంకా సో పక్షులు వాటి కడుపు కడుపు కుట్టు కోసం అయితే ఎలా అయితే వలస వెళ్తూ ఉంటాయో ఆ విధంగా అయితే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేను మా హస్బెండ్ డ్యూటీలో ఉంటాం అనమాట. సో ఆ విధంగా మా నలుగురు పిల్లల్ని అయితే చదివించుకుంటున్నాము. సో ప్లీజ్ మీ ఆదరాభిమానులు మాకు ఉంటాయని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక వీడియోతో మేము ముందు.